నియోజకవర్గంలోని సోంపేటలో నివాసం ఉంటున్న యువకుడు పొట్నూరు సాయి రోహిత్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతుండగా అతని అత్యవసర వైద్య సహాయానికి ఎనిమిది లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి నుండి సహాయం అందింది.
పొట్నూరు సాయి రోహిత్ వైద్య సహాయం కోసం అతని తల్లిదండ్రులు, కళింగ కోమట్ల సంఘం ప్రతినిధులు, సోంపేట టీడీపీ నాయకులు ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ని సంప్రదించారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ యుద్ధ ప్రాతిపదికన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సాయాన్ని మంజూరు చేశారు. ఆ మొత్తాన్ని సాయి రోహిత్ తల్లి సౌజన్యకు చెక్కు రూపంలో ఎమ్మెల్యే అందజేశారు. సాయి రోహిత్ తల్లిదండ్రులు, ఇచ్చాపురం నియోజకవర్గ కళింగ కోమట్ల సంఘం ప్రతినిధులు ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సానా షణ్ముఖరావు, సాసనిపురి ప్రదీప్, పూన సంతోష్ కుమార్, సూడడు చంద్రమోహన్, మడ్డు కుమార్, చిత్రాడ శేఖర్, వైశ్యరాజు, రమేష్, జీవన్, సూర్యప్రకాష్, మల్లబాబురావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన శ్రీ శ్రీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు బెందాళం అశోక్ గారు సారథ్యంలో సోంపేటలో సాయి పొట్నూరు సాయి రోహిత్ లివర్ ట్రాన్స్ప్లాంట్ కోసం ఈరోజు మన చంద్రబాబు నాయుడు సీఎం గారి మెయింటెనెన్స్లో ఎనిమిది లక్షలు ఇప్పించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వైశ్య సంఘం తరఫున, అలాగే వైశ్యులను గుర్తించి మరి ఈరోజు మార్కెట్ కమిటీలో ఇద్దరిని, అలాగే దేవాదాయ శాఖ ఎండోమెంట్ కమిటీలో ఒక మహిళా సభ్యురాల్ని, అలాగే మన మన కంచెల నుంచి ఒక మహిళా సభ్యురాలిని కూడా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గుర్తించి వైశ్యుల్ని ఒక నాలుగు నామినేట్ పోస్టులు ఇచ్చినందుకు వారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ గారికి, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, మరి కింజరాపు అచ్చెన్నాయుడు మంత్రి గారికి, మరి విప్పు బెందాళం శ్రీ అశోక్ గారికి సోంపేట వైశ్య సంఘం తరపున, రాష్ట్ర జిల్లా వైశ్య సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Thank you.
చెప్పండి, తప్పట్లేదు.
సేమని చెప్పు.
సంఘం తరపున మాట్లాడుతున్నాను ఏంటంటే, ఇవాళ ఎమ్మెల్యే అశోక్ గారు వీప్ మన ఇచ్చాపురం ఎమ్మెల్యే అశోక్ గారి ఆధ్వర్యంలో సోంపేట పుత్తూరు సాయి హీరో అనారోగ్యం కారణం వల్ల లివర్ ట్రాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్కి అమ్మ ఎమ్మెల్యే చనువు వల్ల అతనికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అమౌంట్ రావడం అయింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సహకరించిన మన వీప్ ఎమ్మెల్యే అశోక్ గారికి అందరికీ కృతజ్ఞతలు సంఘం ఇచ్చాపురం సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు పొట్నూరు సాయి రోహిత్ గారు సోంపేట వాస్తవ్యులు లివర్ ప్లాంటేషన్తో బాధపడుతున్నారని, వారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం అని ఎమ్మెల్యే గారి దృష్టికి, ప్రభుత్వ విప్ గారి దృష్టికి సంఘ ప్రతినిధులు అంతా తీసుకెళ్ళగా ఆయన మానవత్వంతో స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు అందించినందుకు నియోజకవర్గ కళింగ వైశ్య సంఘాల తరపు నుంచి అశోక్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మార్కెట్ కమిటీలు వాణిజ్యంతో వర్తకంతో ముడిపడినవి కాబట్టి ఏఎంసీ కమిటీల్లో, అలాగే కళింగ వైశ్యులు సనాతన ధర్మాన్ని ఎక్కువగా ఆచరించే వ్యక్తులు కనుక గుడి కమిటీల్లో వాళ్ళకి స్థానం కల్పించిన అశోక్ గారికి, మంత్రి అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే గతంలో మాకు పద్నాలుగు పంతొమ్మిది మధ్యన మా బీసీ సాధనకు నాడు ఎమ్మెల్యేగా ఉండి పూర్తి మద్దతు తెలియజేసినందుకు, ప్రతిపక్షంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా పరిమిత వనరుల్లో కూడా ఇచ్చాపురం కళింగ వైశ్య సంఘ భవనానికి ఐదు లక్షల రూపాయలు ఎంపీ నిధులు శాంక్షన్ చేసినందుకు అన్నీ కలిపి మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారి ఆశీస్సులు ఎప్పుడు కళింగ వైశ్య కులం మీద సహకారం ఎల్లప్పుడూ ఉండాలని విన్నవించుకుంటున్నాం.